సిహెచ్ గురునాథరావు గారు అద్దంకి పదమూడవ వర్ణనాంశాన్ని ఇస్తారు.
telugu జనుల గురించి, telugu భాష సేవ చేసే వాళ్ళ గురించి శ్రీకృష్ణదేవరాయలకు ఆత్మ ఎలా లయన్స్ క్లబ్ వాళ్ళు.
అయితే అలా శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి నిర్వాహకులని ఏ ఏ విధంగా ఆశీస్సులు అందిస్తారు ఆయన?
అది ఇప్పుడు బాగుంది.
గురుగారు, నా పెళ్ళప్పుడు ఒక అన్యాయం జరిగిందండి. మీలాంటి పెద్ద నాకు సార్, అప్పటి నుంచి ఎవరిని అడుగుదామన్నా మీలాంటి పెద్దలు నాకు దొరకలేదు.
ఎవరికి? ఆవిడకా?
వాళ్ళు అన్నారు పెట్టుపోతల దగ్గర మాటలు వచ్చినాయి, మా అమ్మాయికి నడువుకు ఒకటి పెట్టండి, మీ అబ్బాయి నడువుకు ఒకటి పెడతామన్నారు. నా నడువు కొలత తీసుకున్నారు, అమ్మాయి నడువు కొలత తీసుకున్నాం. మేమేమో వడ్డానం తెచ్చిచ్చాం, వాళ్ళేమో బెల్ట్ తెచ్చిచ్చారు. ఇప్పుడు ఏంది అప్పటి నుంచి సమస్య తీరలా, ఏం చేయాలి?
అనుకున్నాను. ఏంటంటే మీది బెల్ట్ షాపులకు వెళ్ళే కల్చర్ని వాళ్ళకి అర్థమైపోయింది, దానికి సింపుల్గా బెల్ట్ ఇచ్చారు.
అదే అయినా మీదే ఖర్చు ఎక్కువ అండి.
I am I am thankful to Mister Kodandaram. ఎందుకంటే ఇవాళ ఉదయం పొద్దున్న టిఫిన్ తింటున్నప్పుడు ఈ జోకులో సరిగ్గా ఆయన ఉన్నప్పుడు వచ్చింది. అంటే మీరు పొద్దున్నే బెల్ట్ బిగించుకుని వచ్చే వీరే అనుకుంటాను కదా, ఈయన నేను పంచి కట్టుకున్నాను ఎందుకైనా మధ్యన బెల్ట్ బిగించుకున్నాను అన్నారు. మరీ పొద్దున్నే బెల్ట్ షాప్కి వెళ్ళిపోయారా అన్నాడు ఆయన. అది ఇప్పుడు నాకు ఉపయోగపడింది తర్వాత
కేసరులొక్కట బూనుచు, కేసరులు సింహాలు, ఇక్కడ వీరంతా లయన్స్ క్లబ్ వాళ్ళు కాబట్టి.
కదా మరి అంతే.
కేసరులొక్కట బూనుచు నా సములై నా సములై నా సములై తెన్గు భాష నరులకు పంచన్. కేసరులొక్కట బూనుచు నా సములై తెన్గు భాష నరులకు పంచన్.
నా సములై అది ఎలాగో కేసరి గారి జిల్లాలో ఉన్నాం మనం, ఆంధ్ర కేసరి, కేసరి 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 అని పెద్ద చక్కని మాట కూడా ఉంది ఇక్కడ.
ఆంధ్ర కేసరి. తెన్గు భాష నవసుధ పంచన్, నరులకు బదులు నా సములై తెన్గు భాష నవసుధ పంచన్.
బాగుంది బాగుంది, ఇంకా బాగుంది. నూతన అమృతం అనమాట అది, అది వినూత్నమైన అమృతం, ఎప్పటికప్పుడే అమృతాన్ని స్రవిస్తూ ఉంటుంది కదా, అందుకని.
బాసకు బాసట వీరలు, బాసకు బాసట
బాసకు బాసట వీరలు, బాగుంది బాగుంది. బాసకు బాసట వీరలు, భాషకి ఒక ఆధారం వీడు.
బాసకు
ఒక ఏమంటారు బాసట అంటే ఏంటి, ఇంకే ఒక ఆధార వెన్నుదన్నుగా నిలబడ్డాం అనమాట.
వెన్నుదన్నుగా వెన్నుదన్నుగా
అది బాసకు బాసట వీరలు. బంగారు పళ్ళానికైనా గోడ చేర్పు ఉండాలి అని మనకి ఒక నానుడి ఒకటి ఉంది కదా, అందుకని బాసటగా వీరుంటారు భాషకు.
మా
అంటే ఇప్పుడు భాష ఏమైంది, బంగారు పళ్ళు అయింది అనమాట. కనుక మన telugu భాష బంగారు పళ్ళెం, దానికైనా గోడ చేర్పు కావాలి. అది Lions Club of Lions Club Ongole. అది
బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తున్. మా సభలను అంటే ఒకప్పుడు మేము ఎలాంటి సభలను నిర్వహి శ్రీకృష్ణదేవరాయలు అంటూ ఉన్నటువంటి మాట అనమాట.
భువన విజయం
ఆ ఎలాంటి సభలను నిర్వహించామో అలాంటి సభలను నిర్వహించేటువంటి శక్తి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళకి నేను ఇస్తాను అని చెప్పానని వారు అంటున్నట్టుగా, బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తున్.
అది మా సభల మహితులకు ఎవరైతే గొప్పవారు వాళ్ళందరికీ ఇస్తాం.
మహితులకు ఈ కార్యనిర్వాహకుల్ని చూసి కృష్ణదేవరాయల వారు ఏమంటారు, ఎలా ఆశీర్వదిస్తారు? కేసరులొక్కట భూబూనుచు నా సములై తెన్గు భాష నవసుధ పంచన్ బాసకు బాసట వీరలు మా సభలను తీర్చు ప్ర మా సభలను తీర్చు పటిమ మహితులకిత్తున్.
శభాష్ శభాష్.